హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో వర్షం పడితే మా ఇంట్లో పని అంతా ఎలా చేసుకుంటానో చూపిస్తున్నాను. అంటే వర్షం పడినా ఇంట్లో పని చేయడం మాత్రం తప్పదు కదా. ఇంట్లో పని ఎలా చేసుకుంటున్నానో చూపిస్తున్నాను. ఇంకొంతమంది అక్క మీరు వర్షం పడితే మీ ఇంట్లో కారదా అని అడిగారు. దానికి కూడా ఈ వీడియోలో అయితే క్లారిటీగా చెప్తాను. ఇంకా వీడియో అయితే చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువ ఉంది, అయినా సరే చాలా బాగుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా నేను తెల్లవారు లేసేటప్పటికి బాగా వర్షం పడుతుందండి. రాత్రి మొదలైంది వర్షము, తెల్లవారు దాకా పడుతూనే ఉంది. ఒక గంట గ్యాప్ ఇచ్చి ఒక గంట పడుతూనే ఉంది. ఇంకా తెల్లవారు లేచినప్పుడు కూడా బాగా వర్షం పడుతుంది. ఇంకా వర్షం పడేటప్పుడు నాకు గొంతులో కొద్దిగా డిఫరెంట్గా అనిపిస్తుందండి. అందుకని ఎప్పుడు వర్షం పడినా సరే తులసాకు టీ అయితే పెట్టుకుంటాను. ఇంకా మా ఇంట్లో వాళ్ళందరూ కూడా తులసాకు టీ తాగుతారు, అందుకని కొద్దిగా తులసాకు అయితే కట్ చేసుకొని తీసుకొచ్చుకున్నాను. గ్యాస్ మీద ఒక పక్క టీ పెట్టాను, ఇంకో పక్క మా మావయ్యకుని మా బుడ్డోడికి రాగి జావ పెట్టాను. ఇంకా టీ అయితే నీరు మరిగిన తర్వాత ఈ తులసాకుని అయితే బాగా తుంచి వేసుకుంటానండి. కొద్దిగా ఎక్కువ తులసాకే తీసుకుంటాను, కొద్దిగా తులసాకు తీసుకుంటే నాకు అసలు తులసాకు వేసిన ఫీలింగే రాదు, అందుకని కొద్దిగా ఎక్కువ తులసాకే వేసుకుంటాను. ఇంకొక 4-5 మిరియాల గింజలు అయితే కచ్చపచ్చగా దంచుకొని వేసుకున్నాను. ఒక చిన్న అల్లం ముక్క నీట్గా కడుక్కొని కచ్చపచ్చగా దంచుకొని వేసుకున్నాను. ఈ 3 ఇంగ్రీడియంట్స్ వేసుకోవడం వల్ల ఈ టీ కొద్దిగా ఘాటుగా అనిపిస్తుంది. అంటే జలుబు చేసినప్పుడు కానీ ఇలా గొంతు దగ్గర కొద్దిగా డిఫరెంట్గా ఉన్నప్పుడు కొద్దిగా రిలీఫ్గా అనిపిస్తుంది, కొద్దిగా ఘాటుగా ఉండడం వల్ల.
తాగితే కూడా చాలా ఆరోగ్యానికి మంచిదండి. మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచివి కదా. అంటే ఈ మధ్య జలుబు చేసి తగ్గింది కదా, ఇంకా ఎఫెక్ట్ అయితే నాకు తగ్గలేదు. అందుకని ఇలా ఎప్పుడు వర్షం పడినా సరే ఈ టీ అయితే చేసుకుంటాను, తాగితే బాగుంటుందండి. మా ఇంట్లో వాళ్ళందరూ తాగుతారు. కాకపోతే ఈ టీ చేసేటప్పుడు నేను చక్కెర వేయను అనమాట. బెల్లం ఉంటే బెల్లం వేస్తాను, లేకపోతే ఏమీ వేయకుండానే చప్పగానే తాగేస్తాము. చక్కెర వేస్తే ఇంకొద్దిగా జలుబు ఎక్కువ చేస్తుంది అనమాట. బెల్లం వేసుకుంటే ఏం కాదు, మామూలుగానే ఉంటుంది. ఇంకా నాకు మా మావయ్యకి ఇంకా మా అత్తకైతే చేశాను. మా ఆయన ఇంటికాడ లేరండి, మా ముగ్గురికే కాబట్టి 3 గ్లాసుల్లో అయితే వడగొట్టేసుకొని మా అత్త మా మావయ్యకి ఇచ్చేసిన తర్వాత నేనైతే తాగాను. ఒక టీ అయిపోయేలోపు ఇంకో పక్క రాగిజావ కూడా ఉడికిపోయిందండి. ఇంకా రాగిజావ ఉడికిపోయిన తర్వాత దించేసి చల్లని నీటిలో పెట్టేశాను. దాని తర్వాత ప్రశాంతంగా కూర్చొని టీ అయితే తాగుతున్నాను. మా ఇంట్లో ప్రతిరోజు అందరూ తాగుతారు కదా పాలు టీ, ఆ టీ కానీ కాఫీ కానీ తాగే అలవాటు ఎవ్వరికీ లేదు, నాకైతే అస్సలు లేదండి. ఎప్పుడు కూడా నేను టీ తాగను. ఇంకా మేము మా ఇంట్లో ఎవరికీ అలవాటు లేదు కాబట్టి మేము అసలు పాలే తెచ్చుకోము. ఎప్పుడైనా మా బుడ్డోడు కావాలి తాగుతామంటే పాలు తెస్తాం తప్ప పెద్దగా మా ఇంట్లో పాలు కూడా ఉండదు. ఎందుకంటే ఎవరం టీ తాగం కాబట్టి పాలు అయితే తెచ్చుకోమండి. ఇంకా నేను టీ తాగడం అయిపోయిన తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా కొంతమంది కామెంట్లో అడుగుతున్నారు, వర్షం పడేటప్పుడు వర్షం నీరు మీ ఇంట్లో కారవా అని అయితే అడుగుతున్నారు. ప్రస్తుతానికైతే కారటం లేదండి. మొన్నే ఆ పైన గడ్డి అయితే వేసాము. ఇంటి పైన ఎండిగాడు ఉంటుంది కదా, ఎండిగాడు అంటారు, పైన ఉండేది. ఆ ఎండిగాడి మీద కొద్ది గడ్డి అయితే వేసేసి నీట్గా కప్పారండి మా హస్బెండ్. నేను ఆ వీడియో కూడా పెట్టాను. అప్పటి నుండి ఇంట్లో అయితే కారటం లేదు. అంతకుముందు అయితే కొద్దిగా కారేదండి, అంటే పెద్ద వర్షం పడేటప్పుడు కారేది, చిన్న చిన్న వర్షాలకైతే కారేది లేదు. కానీ కొద్దిగా పెద్ద వర్షం, రాత్రి ఎంత వర్షం పడి తెల్లవారు మళ్ళీ పడుతున్నప్పుడు అలాంటి టైంలో అయితే కొద్దిగా కారేది. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదు, నీట్గానే ఉంది. ఇల్లు మొత్తం కూడా కారకుండా నీట్గా ఉంది. కానీ ఇంట్లో నీరు కారుతుంటే కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉంటుందండి వర్షం పడేటప్పుడు. కారకుండా ఉంటే ఎలాంటి ఇంట్లో అయినా ఇబ్బంది ఉండదు. కాకపోతే ఇంట్లో నీరు వర్షం పడేటప్పుడు కారితే కొద్దిగా డిస్టర్బెన్స్గా అంత బాగుండదు మనసుకి, అదనమాట. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదు. ఇంకా ఇంట్లో క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత బయట రేకుల కింద కూడా క్లీన్ చేస్తున్నాను. ఇంట్లో అయితే ఏం ఇబ్బంది లేదండి, కాకపోతే బయట రేకుల కింద ఉంటుంది కదా, ఆ రేకుల కింద వరకు అయితే పెద్ద వర్షం వచ్చేటప్పుడు చించు అయితే లోపలికి వచ్చేస్తూ ఉంటుంది. అంటే మొత్తం ఓపెన్గా ఉంటుంది కదా, అంటే కిటికీలు కానీ డోర్లు కానీ ఏమీ లేవు, ఓపెన్గా ఉంటుంది. ఆ టైంలోన కొద్దిగా పెద్ద వర్షం వచ్చినప్పుడు మాత్రమే ఇలా సించ అంటే వాన గాలి రెండు వస్తాయి చూడు, ఆ టైంలోనే చించు అయితే లోపలికి వచ్చేస్తూ ఉంటుంది. అంటే గోడ ఏదైనా అడ్డంగా ఉంటే ఆ ప్రాబ్లం ఉండదు. కాకపోతే అడ్డంగా ఏ గోడ కూడా లేదు, ఇంకా డోర్లు కిటికీలు ఏమీ లేవు కాబట్టి అలా పెద్ద వర్షం వచ్చినప్పుడు గాలి వచ్చినప్పుడు కొద్దిగా సించుల వరకు అయితే లోపలికి వస్తుంది. అలాంటి టైంలో ఈ రేకుల కింద వరకు కొద్దిగా బురద బురదగా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. నేను అలాంటప్పుడు కూడా వర్షం ఆగిపోయిన వెంటనే తడిగుడ్డ అయితే పెట్టేసుకుంటానండి. నీట్గా పొడిగుడ్డతో అయితే ఒత్తేసుకుంటాను. ఎందుకంటే బురద బురదగా ఉంటే ఉండాలనిపించదు కదా. మ్యాక్సిమం వర్షం పడినప్పుడు నేను ఇంట్లో ఎప్పుడు కూడా పొడిగా ఉండేటట్టుగానే ప్రయత్నిస్తాను, ఉంచుకుంటాను కూడా నీట్గా. అంటే ఎక్కడ నీరు చుక్క పడకుండా నీట్గా తుడుచుకొని అయితే ఉంచుకుంటాను.
లేకపోతే కొద్దిగా ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది, అసలు ఏం బాగుండదు. ముందు చూపించాను కదా వర్షం పడినప్పుడు ఇంటి ముందు ఎలా బురద బురదగా అయిపోతుందో. అంటే ఇంటి ముందు మొత్తం కూడా మట్టి నేల కాబట్టి వర్షం పడితే బాగా బురద అయిపోతుందండి. అది మొత్తం నీట్గా ఆరేంత వరకు కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది నడవడానికి. ఇంకా ఇంట్లో మొత్తం క్లీన్ చేసేయడం అయిపోయి ఇంకా రేకుల కింద కూడా నీట్గా క్లీన్ చేసేసి పొడిగుడ్డ పెట్టుకున్న తర్వాత టిఫిన్ అయితే చేస్తున్నాను. టిఫిన్ ఇడ్లీ చేస్తున్నానండి. రాత్రి ఆడిచ్చి పక్కన పెట్టుకున్నాను ఇడ్లీ పిండి. ఇంకా గ్యాస్ మీద ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇంతకుముందు వంట అంతా కూడా కట్టెల పొయ్యి మీద చేసేదాన్ని కదా, ఈ వర్షాలు పడిన నుండి కట్టెల పొయ్యి మీద వంట చేయడానికి అసలు వీలు అవ్వటం లేదు. అంటే మా పొయ్యిలు బయటే ఉంటాయి కదా, ఈ వర్షాలు పడిన నుండి ఆ పొయ్యిలు కూడా నీట్గా తడిచిపోయి మొత్తం కూడా చెడిపోయాయండి పొయ్యిలు. ఈ వర్షాలు అన్నీ నీట్గా ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఆ పొయ్యిలు నీట్గా వేసుకోవాలి. అంటే మా పొయ్యిలకి అడ్డంగా ఏమీ లేవు, రేకులు ఏవైనా ఉండుంటే వాన పడేటప్పుడు ఆ పొయ్యిలు తడవకుండా ఉంటాయి. తడవకుండా ఉంటే కొద్దిగా నీట్గా ఉంటాయి కదా. అలా తడవకుండా ఉండేదానికి అడ్డంగా రేకులు ఏమీ లేకపోవడం వల్ల వర్షం పడేటప్పుడు అవి మొత్తం తడిచిపోయి కొద్దిగా చెడిపోయాయి. ఇంకా వంట చేసుకోవడానికి కూడా వీలుగా అయితే పొయ్యిలు లేవండి. ఆ పొయ్యిల మీద అప్పుడప్పుడు పట్ట వేస్తాను వర్షం పడినప్పుడు, కొన్నిసార్లు మర్చిపోతాను. ఇంకా రాత్రి అయితే వేయలేదండి, రాత్రి నుండి వర్షం కదా, ఆ రాత్రి నుండి వర్షం పడడం వల్ల తెల్లారి లేచేటప్పటికి ఆ పొయ్యి అంతా చెడిపోయింది. ఇంక ఇడ్లీ అయితే చేసేయడం అయిపోయిన తర్వాత మా అత్త మా మామయ్యకి పెట్టేసిన తర్వాత నేనైతే తింటున్నాను. ఇంకా ఇప్పుడల్లా అయితే నేను కట్టెల పొయ్యి మీద వంట చేయలేనని అయితే అర్థమైంది. ఈ వర్షాలన్నీ కూడా పూర్తిగా ఆగేంత వరకు ఇంకా కట్టెల పొయ్యి మీద అయితే వంట చేయనండి. ఇంకా టిఫిన్ తినడం అయిపోయిన తర్వాత ఇంకా కూర అయితే చేస్తున్నాను. కూరగాయలు నిన్నే తీసుకొచ్చారండి. నిన్నంటే నిన్న కాదు, మా హస్బెండ్ వచ్చినప్పుడు ఒక 2-3 రోజుల ముందు తెచ్చారనుకుంటా, గుర్తులేదు ఎప్పుడో. ఇంకా కూరగాయలు అయితే కాలీఫ్లవర్ ఉందండి. కాలీఫ్లవర్ అయితే ఇప్పుడు చేస్తున్నాను. కాలీఫ్లవర్ ఎప్పుడైనా ఒకసారి తీసుకొస్తారండి, రేర్గా తీసుకొస్తారు. ఈసారి నేనే తీసుకోరమ్మన్నాను. నాకు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు ఈ కాలీఫ్లవర్ తినడం చాలా ఎక్కువగా అలవాటు అండి. మా అమ్మ అయితే బాగా చేసేది, ఎక్కువగా ఫ్రై చేసేది. కొన్నిసార్లు బంగాళదుంప ఈ కాలీఫ్లవర్ రెండు కలిపి కూర చేసేది, బాగుండేది. టమాటా వేసి చేసేది. అప్పుడు నాకు చాలా ఇష్టం ఈ కూర. మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చిన నుండి ఈ కూర తినడమే మర్చిపోయాను. ఎందుకో మా అత్త వాళ్ళ ఇంట్లో పెద్దగా ఇష్టంగా తినరండి. నేను వచ్చిన నుండి అప్పుడప్పుడు చేస్తున్నాను. అంతకుముందు అయితే అలా అసలు కాలీఫ్లవర్ తెచ్చుకొని అసలు చేసుకునే వాళ్ళు కాదు. ఇప్పుడిప్పుడు మా ఇంట్లో వాళ్ళందరికీ తినడం నేనే అలవాటు చేస్తున్నాను. అంటే కొద్దిగా యూట్యూబ్లో చూసే నీట్గా నేర్చుకున్నాను కూర చేయడము. ఒక 2-3 సార్లు చేశాను. ఇప్పుడైతే బాగా ఇష్టంగా తింటున్నారు. అంటే ఈ కూర అయినప్పుడు ఏదో కొద్దిగా వేసుకొని ఏదో 4 ముద్దలు అయితే తినేవాళ్ళు. ఇప్పుడైతే పర్లేదు, బాగానే నీట్గా అన్ని కూరలానే బాగానే తింటున్నారు. ఇంకా నేను ఈ కూర కోసినప్పుడు మా బుడ్డోడు చూసారా నా పక్కకు వచ్చి ఎలా కబుర్లు చెప్తున్నాడో. వాడికి ఎప్పుడు నా పక్కనే నా చుట్టూనే తిరుగుతుంటాడండి. నా కాడికి వాళ్ళ తాత దగ్గర ఎక్కువగా ఉంటాడు. వాళ్ళ తాతకి ఏదైనా పని ఉన్నది అన్నప్పుడు నా దగ్గర ఇలా కూర్చొని అయితే కబుర్లు చెప్తాడు. వాళ్ళ తాత దగ్గర ఒక 10 గంటలు ఉంటే నా దగ్గర ఒక 4 గంటలు ఉంటారు అనుకోండి. అంతే, ఎక్కువ టైం వాళ్ళ తాత దగ్గరే గడిపేస్తాడు. వాళ్ళ తాత కూడా చాలా ఓపికగా మా బుడ్డోడిని అయితే పట్టుకుంటాడు. ఎంత ఓపికో వాళ్ళ తాతకి, నాకైతే అంత ఓపిక ఉండదండి. నేనైతే అస్సలు అంతసేపు చిన్నపిల్లల్ని అస్సలు పట్టుకోలేను.
ఇంకా మా బుడ్డోడు ఎక్కువగా వాళ్ళ తాత దగ్గర ఉండడం వల్ల నాకు ఇంట్లో పని చేసుకోవడానికి ఇబ్బందిగా అనిపించదు. ఇంకా నేను ఈ కాలీఫ్లవర్ నీట్గా కట్ చేసేసిన తర్వాత గ్యాస్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా పసుపుని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఆ నీరు కొద్దిగా వేడయిన తర్వాత ఈ కాలీఫ్లవర్ ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. ఇలా కొద్దిగా ఆ నీటిలో ఉడకబెట్టుకోవడం వల్ల ఈ కాలీఫ్లవర్లో ఎక్కువగా చిన్న చిన్న పురుగులు అయితే ఉంటాయి. ఇలా ఉప్పు నీటిలో ఉడకబెట్టుకోవడం వల్ల పురుగులు ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయి అన్నమాట. అందుకని ఎప్పుడు ఇలా నేను ఉడకబెట్టుకున్న తర్వాతే కూర అయితే చేసుకుంటాను. అయితే ఎక్కువసేపు ఉడకబెట్టుకోనులేండి, కరెక్ట్గా 1 నిమిషం 2 నిమిషాలు ఉడకబెట్టేసి దించేస్తాను. అసలు ముక్కలు అయితే కొద్దిగా కూడా మెత్తబడవు, అలా కొద్దిగా ఉడికిన తర్వాత దించేస్తాను అనమాట. కాలీఫ్లవర్ ఉడికించుకొని పక్కకి దించుకున్న తర్వాత అదే కళాయి గ్యాస్ మీద పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర, ఒక 4 పచ్చిమిరపకాయలు కొద్దిగా పొడుగ్గా కట్ చేసి వేసుకొని ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకున్నాను. ఇవన్నీ కూడా కొద్దిగా ఫ్రై చేసుకొని ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసుకొని మిరపకాయలు కరివేపాకు వేగిన తర్వాత ఈ ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. 2 మీడియం సైజు ఉల్లిపాయలు అండి, అందుకే కొద్దిగా ఎక్కువగా అనిపిస్తున్నాయి. ఈ ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇలా కలర్ మారేంత వరకు వేగించుకున్న తర్వాత ఒక 2 టమాటాలు నీట్గా కడిగేసుకొని, పెద్ద టమాటాలు అండి, ఆ టమాటాలు మెత్తగా తురుము పెట్టుకున్నాను, మిక్సీలో వేయలేదు. తురిమేసుకొని పక్కన పెట్టుకొని ఈ తాలింపు వేగిన తర్వాత తాలింపులో ఈ తురుము పెట్టుకున్న టమాటా గుజ్జు కూడా వేసుకొని టమాటా గుజ్జు అంతా నీట్గా వేగిపోవాలి. టమాటా గుజ్జు వేగేలోపు నేను ఒక మిక్సీ జార్లోకి ఒక 4-5 దాకా జీడిపప్పు తీసుకున్నాను. కొద్దిగా ఎండి కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ తీసుకోవచ్చు. కొద్దిగా పుట్నాల పప్పు వేసుకొని మెత్తగా మిక్సీ ఆడించుకున్నాను. ఈ పుట్నాల పప్పు వేసుకోవడం వల్ల గ్రేవీ ఇంకొద్దిగా చిక్కగా అనిపిస్తుంది. అది మనం ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా మొత్తం కూడా మెత్తగా మిక్సీ పట్టేసేలోపు ఇంకా ఈ టమాటా కూడా నీట్గా ఏగిపోయి ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోయింది. టమాటా గుజ్జు నీట్గా వేగిపోయింది కాబట్టి దీంట్లోనే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. నేను ఆల్రెడీ ఈ కాలీఫ్లవర్ ఉడికించుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నా కాబట్టి కొద్దిగా తగ్గించి వేసుకున్నాను. కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా కారం వేసుకున్నాను. నేను కొద్దిగా ఎక్కువ కారం తింటాను కాబట్టి కొద్దిగా ఎక్కువగానే కారం వేసుకున్నాను. ఇంకా నేను మిక్సీ ఆడిచి పక్కన పెట్టుకున్నాను కదా జీడిపప్పు పేస్ట్, అదంతా కూడా ఉప్పు కారం వేసినప్పుడే టమాటా గుజ్జులో వేసేసుకొని మొత్తం నీట్గా కలిపేసుకొని ఇది కూడా మళ్ళీ ఒక 10 నిమిషాలు అయితే, 10 నిమిషాలు అవసరం లేదు, ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. నీట్గా మగ్గనిచ్చుకున్న తర్వాత తీసి కలుపుకొని అడుగు మాడకుండా చూసుకోండి. అడుగు మాడితే కొద్దిగా కూర టేస్ట్ కొద్దిగా డిఫరెంట్గా మారిపోతుంది. దాని తర్వాత ఉడికించి పక్కన పెట్టుకుని ఈ కాలీఫ్లవర్లు కూడా వేసేసాను. ఇంకంతేనండి, కొద్దిగా వాటర్ వేసేసుకొని ఈ కాలీఫ్లవర్ నీట్గా ఉడికేంత వరకు ఉడికించేసుకుంటే కూర అయితే రెడీ అయిపోద్ది. కూర అయితే చేయడం కొద్దిగా లేట్ అవుతుందండి, ప్రాసెస్ కొద్దిగా ఎక్కువగా అనిపిస్తుంది నాకు, కానీ ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం జీడిపప్పుని కొబ్బరి మెత్తగా మిక్సీ వేసి వేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వల్ల ఈ కూరకైతే మంచి టేస్ట్ వస్తుంది. నేను కొన్నిసార్లు అయితే దాంట్లోనే కొద్దిగా ధనియాలు వేగించుకొని కొద్దిగా చెక్క మొగ్గ వేగించుకొని అయితే వేసుకునేదాన్ని. ఈసారి అయితే వేసుకోవటం లేదు, ఎందుకంటే ఇంట్లో కొద్దిగా ధనియాల పొడి ఉంది, అందుకని ధనియాల పొడే వేసేసుకున్నాను, ధనియాలు వేగించి వేసుకోకుండా.
ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ దాకా అయితే వేసుకొని కూర అయితే నీట్గా కలుపు పెట్టుకుంటున్నాను. ధనియాల పొడి లేనప్పుడు ధనియాలు వేగిచ్చేసుకొని ఈ పేస్ట్తో సహా ఒకేసారి నీట్గా మెత్తగా మిక్సీ ఆడించుకొని వేసుకున్న బాగుంటుంది. కొన్నిసార్లు నేను చెక్క మొగ్గ వేస్తాను, కొన్నిసార్లు వేయను అనమాట. ఈసారి కూడా వేయలేదు. ఇంకా కూర అయితే మొత్తం ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఈ కూర మొత్తం చిక్కబడేంత వరకు ఉడికిచ్చేసుకుంటే కూర రెడీ అయిపోయినట్టని. ఒక 10 నిమిషాలు 10-15 నిమిషాలు ఉడికించుకుంటాను. నేను కూర కొద్దిగా ఎక్కువసేపే ఉడికించుకుంటానండి, తొందరగా ఉడికించుకొని చేసుకోవడం ఎందుకు అలవాటు లేదు. ఇంకా కూర అయితే నీట్గా ఉడికిపోయింది. ఇలా గ్రేవీ మొత్తం కూడా దగ్గర అయ్యేంత వరకు అయితే ఉడికించుకున్నాను. కూర అయితే రెడీ అయిపోయిందండి మధ్యాహ్నానికి ఇదేని. ఇంకా కూర చేయడం అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే దోముకుంటున్నాను. ఈ గిన్నెలు దోముకున్నప్పుడు కూడా లైట్ లైట్గా చినికలు అయితే పడుతున్నాయి. ఇంకా గొడుగు అయితే సేఫ్టీ కోసం ముందే తెచ్చుకొని పక్కన పెట్టుకున్నాను. అంటే మాకు ఇంటి దగ్గర దోముకోవడానికి ఇబ్బందిగా ఉంటుందండి. రేకుల కింద దోముకుంటే కొద్దిగా బురద బురదగా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇలా వర్షం మొత్తం ఆగిపోయిన తర్వాత నేను ఎప్పుడైనా సరే వర్షం పడేటప్పుడు గిన్నెలు అయితే వర్షం మొత్తం ఆగిపోయిన తర్వాత వెయిట్ చేసి అయినా సరే ఇక్కడికి తీసుకొచ్చైనా గిన్నెలు దోముతాను. ఇంకా తప్పదు అన్నప్పుడు మాత్రమే రేకుల కిందనే గిన్నెలు వేసుకుని అయితే దోముతాను. ఇప్పుడు దాకా అయితే అవసరం రాలేదండి. ఇంకా వర్షం అయితే ఆల్మోస్ట్ ఆగిపోయింది. చిన్న చిన్న తుప్పర్లాంటి వర్షం అయితే పడుతుంది. ఇంకా ఆ వర్షానికి ఇంకా కొద్ది భయం వేసి గొడుగు అయితే ముందే పక్కన తెచ్చి పెట్టుకున్నాను. ఒకవేళ సడన్గా పెద్ద వర్షం పడ్డది అనుకోండి, ఇంకా ఈ గొడుగు నేను తడిచిపోకుండా పట్టుకోవడానికి ఉంటుందని పక్కన పెట్టుకున్నాను. ఇంకా గిన్నెలు తోమడం అయిపోయిన తర్వాత అన్నం అయితే తినేస్తున్నామండి. నేను ఈ గిన్నెలు తోమినప్పటికీ కరెక్ట్గా టైము 12:30 దగ్గర దగ్గర 1 గంట అయిపోతుంది. గిన్నెలు తోమడం అయిన తర్వాత అన్నం అయితే తింటున్నానండి. మా అత్త మా మామయ్యకి పెట్టేసిన తర్వాత నేను మా బుడ్డోడికి తినిపించుకుంటే నేను తినేస్తున్నాను.
మా బుడ్డోడు కూడా ఈ కూర బాగా తిన్నాడండి, బాగా ఇష్టంగా తిన్నాడు. తినడేమో అనుకున్నాను. మా బుడ్డోడికి అన్ని రకాల కూరలు తినడం అయితే అలవాటైంది. ఒక్క చేపల కూర తప్ప అన్నీ తినేస్తాడండి. వాడికి ఆ చేపల కూర పెడితే ఎందుకు ఊసేస్తాడో నాకు తెలీదు, అన్నీ తింటాడు. ఇంకా మేమే కారంతో తింటామో వాడు కూడా అదే కారంతో తింటాడు. కారం అనకుండా తినేస్తాడండి. కానీ చేపల కూర మాత్రం తినడు, ఎందుకో ఇష్టపడడు. చికెన్ మళ్ళీ బాగా తింటాడు. ఇంకా కూర అయితే చాలా బాగా వచ్చిందండి. నాకైతే చాలా చాలా నచ్చింది, మంచిగా కుదిరింది. ఇది మూడోసారో నాలుగోసారో నేను చేయడము. ఈ చేసిన ప్రతిసారి కూడా కూర పర్ఫెక్ట్గా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంట్లో వాళ్ళందరూ కూడా బాగా తిన్నారు. ఇంకా మా బుడ్డోడు కూడా బాగా తిన్నాడండి. వాడు తినడు అని అనుకున్నాను, కానీ బాగా తిన్నాడు. వాడికి తినిపించేది అయితే వీడియోలో చూపించటం లేదు, ఎందుకంటే వాడు సక్రంగా ఒక దగ్గర కూర్చొని అయితే తినలేదండి. అందుకని వాడిని వీడియో తీస్తే తినిపించడము ఇబ్బందిగా అనిపించి వీడియో తీయలేదు. ఇంకా సాయంకాలం ఈ టైంలో అయితే మా హస్బెండ్ సామాన్లు తెచ్చేటప్పుడేని బొరుగుల ప్యాకెట్ ఒకటి ఉంది, మిర్చి ప్యాకెట్ అయితే ఒకటి తెచ్చారు. ఈ రెండు కలిపేసి నేను ఆల్ మిర్చి అయితే చేస్తున్నానండి. వర్షం పడుతుంది కదా, కొద్దిగా చల్లగా ఉంది, ఏదైనా కారం కారంగా తినాలనిపిస్తుంది. నేను ఫస్ట్ అయితే బొరుగుల్ని గ్యాస్ మీద పెట్టుకొని నీట్గా కొద్దిగా వేడయ్యేంత వరకు అయితే వేగించుకున్నాను. ఈ బొరుగుల్ని ఇలా వేగించుకోవడం వల్ల ఆల్ మిర్చి మొత్తం కలపడం అయిపోయిన తర్వాత కూడా ఈ బొరుగులు మెత్తబడిపోకుండా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. ఇది ఒక చిన్న టిప్ అనుకోండి. ఇంకా బొరుగులు మొత్తం చల్లారిన తర్వాత దాంట్లో కొద్దిగా మిర్చి వేసుకొని ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి అయితే వేసుకున్నాను.
ఇంట్లో ఏ ఉన్నా అవి వేసుకొని మాత్రమే చేస్తున్నానండి. కొంతమంది టమాటా వేసుకుంటారు ఈ ఆలు మిక్చర్లో. నాకెందుకో టమాటా వేస్తే అస్సలు నచ్చదు, టేస్ట్ కొద్దిగా డిఫరెంట్గా అనిపిస్తుంది. అందుకని నేను ఎప్పుడు కూడా టమాటా వేయను. మనకి ఏదైనా చాసులు ఉంటే వేసుకుంటారు. ఇంక ఇంట్లో ఏం చాసులు ఏం లేవు కాబట్టి అవి ఏం వేయకుండా ఉప్పు కారం కొద్దిగా వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. నెయ్యి ఉంటే వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంట్లో నెయ్యి లేదు, అందుకని ఆయిలే వేసుకున్నాను. ఇంకా అన్నీ వేసుకున్న తర్వాత నీట్గా కలిపేసుకుంటున్నానండి. ఇంతే ఆలు మిక్చరు ప్రస్తుతానికైతే ఇవే ఉన్నాయి. కొద్దిగా నిమ్మకాయ వేసుకుంటే ఇంకా బాగుంటుంది, పుల్ల పుల్ల పుల్లంగా తగులుతుంది. ఇంక ఇంట్లో నిమ్మకాయ లేదు కాబట్టి అది కూడా వేసుకోలేదు. ఏ ఉన్నా వాటితోనే చేశాను. ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, మెయిన్ వర్షం పడుతుంది కదా, ఏదైనా ఒకటి తినాలనిపిస్తుందని ఉన్న వాటితోనే ఆలు మిక్చర్ అయితే చేశాను. ఇంకా మా అత్త మా మామయ్యకి అయితే ఇచ్చేస్తున్నాను. ఎవరి భాగం వాళ్ళు సపరేట్ చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే మా అత్తకి ఇచ్చేసాను. మా అత్త అయితే ఇవి బాగా తింటుందండి. ఇంకా దాని తర్వాత మా మామయ్యకి ఇచ్చాను. ఇంకా ఇంకో మామయ్య అయితే మా ఇంటికి వచ్చి ఉన్నారండి, మా బంధువులు మామయ్య. మా మామయ్యకి కూడా కొద్దిగా వేసి ఇచ్చేసి ఇంకా మా బుడ్డోడికి కూడా కొద్దిగా వేసి ఇచ్చాను. దాని తర్వాత నేను కూడా వేసుకొని తినేసాను. బాగుంది. అంటే ఎప్పుడైనా వర్షం పడేటప్పుడు ఇలాంటి పకోడీ కానీ ఇలాంటి ఆలు మిర్చి కానీ ఏమైనా బజ్జీలు కానీ తినాలనిపిస్తుంది, బాగుంటుంది కదా వర్షం పడేటప్పుడు తింటే.
ఇంకా అందరికీ వేసి ఇచ్చేసిన తర్వాత నేను కూడా తిన్నాను. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you, bye.